అందరికీ నమస్కారం. లండన్లో ఉన్న జగన్ కి ప్రమాదం, జగన్ ఆస్తులు రిజిస్ట్రేషన్ రద్దు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, లండన్ పర్యటనలో ఉన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి మరో షాక్ తగిలింది. సరస్వతి పవర్ భూములు సంబంధించిన రిజిస్ట్రేషన్లు ప్రభుత్వం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. జగన్ సీఎంగా ఉన్న సమయంలో సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కోసం భూమిని పల్నాడు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కొనుగోలు చేశారు. అయితే ఈ భూముల్లో ప్రభుత్వ అసైన్డ్ భూములు కూడా ఉండడంతో వాటి రిజిస్ట్రేషన్లు ప్రభుత్వం రద్దు చేస్తున్నట్టు తెలిపింది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మాచవరం మండలం వేమవరంలో ఇరవై ఎకరాలు, పిన్నెల్లిలో నాలుగు పాయింట్ ఎనభై నాలుగు ఎకరాలకు సంబంధించిన దస్తావేజులను రద్దు చేస్తున్నట్లు తహసీల్దార్ తెలిపారు. ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ అక్రమంగా ప్రభుత్వ అసైన్డ్ భూములను రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆరోపణలు రావడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను రీసర్వేకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు మొత్తం ఇరవై నాలుగు ఎకరాల నలభై ఎనిమిది సెంట్లని భూమి ప్రభుత్వం అసైన్డ్ భూమిగా తేల్చడంతో ఆ భూమి రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.